వికారాబాద్ జిల్లా శంకర్పల్లిలో జరిగిన దారి దోపిడీని పోలీసులు ఛేదించారు. ఘటనలో కారు డ్రైవర్గా ఉన్న వ్యక్తి అతని సహచరులతో కలిసి పథకాన్ని రచించాడని సైబరాబాద్ సీపీ అవినాష్ మహంతి వెల్లడించారు. 24 గంటల్లోపే కేసును ఛేదించి ఏడుగురు నిందితులను పట్టుకున్నామని తెలిపారు.
Person who used to go and collect cash, he used to go regularly different places cash collect చేయడానికి వెళ్ళేవాడు. సో ఆయన వాడేసి ఒక ట్యాక్సీ ఉండేది. ఆ ట్యాక్సీ డ్రైవర్ పేరు మధును, it's Madhu. So ఆయన ఏం చేసేవాడు, ఆ Madhu used to observe this person going to different places to collect tax. So ఆయనకి ఐడియా వచ్చింది. సో ఆయన ఆయన ఫ్రెండ్స్కి, ఆయన ఫ్రెండ్స్ ద్వారా మిగతా ఇలాగా లైక్ మైండెడ్ ఫ్రెండ్స్కి చెప్పి, ఈరోజు ఒకటి ఇలాగా క్యాష్ కలెక్షన్కి ఒక వర్క్ ఉంది, వెళ్ళి ప్లాన్ చేసి ఈ బండి రాబ్ చేస్తే మంచి క్యాష్ దొరుకుతుందని ప్లాన్ చేసుకున్నారు. సో దీంట్లో మనం totally we have arrested 7 offenders. ఆ 7 అఫెండర్స్లో 4 of them have prior criminal history, cheating cases ఉన్నాయి కొందరి మీద, హెచ్బి కేసెస్ ఉన్నాయి, ఒకరి మీద డెకాయిటీ కేసు కూడా ఉంది. ఈ మల్టిపుల్ టీమ్స్ వెంటనే పెట్టేసి డిఫరెంట్ ప్లేసెస్లో చెక్ చేసి సంగారెడ్డి పోలీస్ హెల్ప్ కూడా తీసుకున్నాం. Because ఈ బాంబే వెళ్ళిన రూట్లో బస్సెస్ అటు వెళ్ళినప్పుడు సంగారెడ్డి పోలీస్ హెల్ప్ కూడా తీసుకున్నాం. సో దీంతో ఈ అన్ని కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్తో we were able to finish off the entire operation within 12 hours లోపల almost finish off the entire operation. So వీళ్ళు కస్టడీలో ఉన్నారు. Some cash also has been recovered. దాంట్లో అక్కడ బండి టర్టిల్ అయినాక అక్కడ కూడా కొన్ని లోకల్స్ కూడా మాకు తెలుస్తుంది, కొంచెం అక్కడ ఉన్న క్యాష్ కూడా వాళ్ళు కూడా తీసుకొని వెళ్ళిపోయారు. సో దాని మీద కూడా మేము ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ తీసుకుంటాం.